హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. మీ అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏం లేదండి, ఈరోజు ఏందో నాకు అర్థం కాలేదు. పొద్దు పొద్దుగాల లేచేసరికి, పొద్దున అంటే ఎంతండి, 3:30 నుంచి ఇంట్లో హడావుడి హడావుడిగా అది ఇది లైట్లు వేస్తున్నారు, అది ఇది చేస్తున్నారు, ఏందో తెలియదు. నాకైతే నిద్ర సరే లేద్దాము మళ్ళా, లేకపోతే మా వాడు సింధులు వేస్తాడని లేచిన. అది ఎట్లనో ఒకసారి అది ఏందో మా ఆవిడని కనుక్కుందామా. Let's go now. 4:30 అయ్యింది. 4:30కి ఇదిగో మా ఆవిడ ఏమో ఆల్రెడీ వంటలు కూడా అయిపోయినాయి. ఏం చేస్తున్నావు? ఏంది ఇంత పొద్దుగాల ఏం చేస్తున్నావు?
ఆ? ఇగో అక్కిగానికి బాక్స్.
ఎందుకు?
వాడికి ఈరోజు international yoga day అట.
ఆహా,
దాని గురించి ఎన్సీసీ స్టూడెంట్స్ని ఎక్కడికో తీసుకెళ్తున్నారంట.
అయితే ఎన్ని గంటలు లేచినావు?
ఇప్పుడు 4:30 అవుతుంది. నేను 3:30కి లేచిన.
3:30కి లేచి వానికి మరి లంచ్ ప్రిపేర్, అక్కడ వాళ్ళు లంచ్ పెట్టారా?
ఏమో వాళ్ళు మెసేజ్ పెట్టారు, lunch, snacks, water bottles.
టిఫినా?
వీడేమో ఇప్పుడు తింటా అంటున్నాడు, ఏం తింటాడో. అందుకే ఎగ్ రైస్ చేస్తున్నా.
అయితే ఎన్ని గంటల వరకు పోవాలి?
4:45 వరకు రమ్మన్నారు. 5 o'clockకి బస్ వస్తుందట.
4:45కి అంటే మనం 4:45 అంటే 4:30కే పోవాలి కదా.
4:45కి.
అంటే
అదే స్నానం చేస్తున్నాడు అప్పటి నుంచి, లేకపోతే ఇప్పుడు లేచిండు.
ఎన్ని గంటలు లేచినావు నువ్వు?
నేను 3:30కి లేచిన.
అమ్మా,
ఏ ఇప్పుడు టిఫిన్ తీసుకపోరా, బాక్స్లో పెట్టిస్తారా అంటే,
టిఫిన్ చేసిపోతానంటున్నా. వాడు బ్యాగ్ అంటే బాగా ఇష్టం.
ఈ టైంలో తింటారో ఏమో. నేనేమో ఆడ ఇయ్యరా బ్రేక్ఫాస్ట్కి టైం ఇస్తారు కదా అంటే, ఏమో మమ్మల్ని ఇంటికాడనే తినేసి రమ్మన్నారు అంటున్నాడు.
వాడు చెప్పింది కరెక్ట్ చెప్తాడు, ఎక్కడికి పూచ పుల్లి పోకుండా చెప్తాడు అన్నీ.
చెప్తాడులే కానీ ఇంత పొద్దుగాల తినబుద్ధి కావాలి కదా.
అయితే మొత్తానికి మనకి ప్రిపరేషన్ అయిపోతుంది. ఏందో నాకు అర్థం కాలేదు. లేపి నేను లేచినా కానీ 3:30కి ఏదో మగతగా ఉంటే అట్లనే మళ్ళీ మరి అనుకున్నా. ఏంటండి 2 వాటర్ బాటిలా? 2 వాటర్ బాటిల్ ఎందుకే? అక్కడ ఇయ్యరా వాటర్ ఉన్నదా?
ఏమో తెచ్చుకోమన్నారు వాళ్ళు, అన్నీ పెట్టారు, లిస్ట్ పెట్టారు కదా మనం పెట్టినట్టే.
కూల్ వాటర్ పెట్టుకున్నాడు అన్న. 2 వాటర్ బాటిల్, స్నాక్స్ అట్లనే పెట్టుకున్నట్టున్నాడు. ఒక బ్యాగ్ రెడీ చేసుకున్నాడు.
అదో బ్యాగ్లో పెట్టేసి కూల్ డ్రింక్స్ కూడా తీసుకెళ్తున్నాడు.
వామ్మో, వీడైతే మరి ఘోరం. ఏమేమి పెట్టుకున్నాడు చూద్దాం. బ్యాగ్ రెడీ చేసి పెట్టుకున్నాడు ఏదో.
ఎందుకులే అవన్నీ పీకుడు.
వామ్మా, మొత్తానికి అన్న ఎక్కడికైనా పోయేది ఉన్నాడంటే ఫుల్ ముందే బ్యాగ్ కూడా ప్రిపరేషన్ పెట్టుకున్నాడు. ఊపి లేపినా లేయట చూసినా మా నాన్న లేచిండు, అప్పుడే లేచిండు, స్నానం అయిపోయింది.
వాడు బయట పోయి నాన్న టైం అయిందిరా, 4:30 అయిపోయింది. లైట్ వేసుకోవా? ఆ లైట్
నాన్న ఫస్ట్ తిందుదా?
కింది కింద కింద ఇంట్లో ఉండే కూడా లైట్ లేదో తెలియదు మా నాయనకు.
అన్నయ్య తిందురా ఫస్ట్.
తినేసేసి షూ పాలిష్ చేసి పెట్టుకున్నావా?
ఒక్క నిమిషం. ఆశీర్వాద్ sports.
So so okay okay okay. నువ్వు తినేసి అంత లోపల ఫ్రీ అవుతుంది.
ఏం కావాలి?
ఏం లే.
అన్నీ పెట్టుకున్నావా? ఈ బాటిల్ పెట్టేసుకో.
దానికి కవరు.
దీనికి అవసరం లేదుగా కవరు.
అదే ఇందులో పెట్టాను. ఇది దీంట్లో పెట్టుకోవాలి.
అట్లే పెట్టు.
బుక్స్ పెడతామా దీంట్లో?
ఒకటే కదా బుక్కు.
ఎన్ని బుక్స్ కాదురా, ఒక పెన్ను తీసుకోకపోతే సరిపోతుంది. బ్యాగ్ ఎందుకు, అది పర్స్ ఎందుకు?
ఉండని సరదాగా పెన్ను తీసుకోపోదాం.
అంతే మరి.
నువ్వు ఎందుకంటే అంతంత తీసుకుపోవడం, మనము స్కూల్ పోయేది అంటే ఒకటో రెండో తీసుకో, కావాలంటే ఇంకోటి తీసుకోపో. ఏదంటే ఎక్కడికైనా పోయినప్పుడు సరిగ్గా ఉండదు కదా.
బాటిల్కి కవర్ చూసి
వాళ్ళు తినేసి రమ్మన్నారా, చెప్పిండారా?
తినిరా నేనేం చెప్పలే.
ఉమ్,
మనమే తిని పోవాలి. ఆడ ఓన్లీ లంచ్ అని రాసిర్రు.
ఉమ్,
పొద్దున్న తినకుండా పోతే ఆడ ఎండ పెడతారు అట్లనే.
ఉమ్.
దీని కవర్ కావాలా లంచ్ బాక్స్కి?
చూస్తారులే, అమ్మ చూస్తారులే.
లోపల నా బ్యాగులు ఉంది.
నువ్వు కానీ లేట్ అవుతుంది మళ్ళా. మన అక్కడ పోయినాకంటే
మెల్లిగా తిను, తొందర ఏం లేదు. సాస్ వేసుకుంటా, సాస్ వేసుకుంటా పైన
తొందరగా ఏం లేదు చిన్న. ఏమొద్దు, సాసుకిస్తే ఏమొద్దురా.
అక్కడ చల్లగా అయితే అట్లా అనిపిస్తుంది కదా. దీంట్లో పెట్టినా ఆ బాటిల్ కూడా.
కింద కింద.
అది ప్యాక్ ఉంటాయి కాబట్టి ఏం కాదు.
ఆహా, ఇది కూల్ ఉంది కదా, మళ్ళీ దాంట్లో తడుస్తుంది అనేసి ఊకి ఇట్లా కవర్లో పెడితే బ్యాగ్లో మనం ఊకి ఇట్లా వేస్తున్న కవర్ చించేసి పాడేసి కావాలని.
ఉమ్. ఇంకా అవి కవర్లు కూడా వేస్తారా వాడు? నేను కూడా పైన వేసుకున్నా.
రెడీ కాకపోతే తింటున్నాడు కదా.
టైం అయితేనే ఉంది.
రెడీ.
అన్నీ పెట్టుకున్నట్లే కదా, పెట్టుకో.
ఇవన్నీ మిస్ అయినా నన్ను.
లంచ్ బాక్స్ ఎక్కడ పెట్టినా?
ఇగో వీటి కింద
సరే సరే.
ఇట్లనే ఇట్లా నిలబెట్టినాలే, అడ్డం పడ్డా ఏం కాదు. ఓకేనా? ఇంక అంతే కదా. ఈ జిప్ ఖాళీగానే ఉంది. షూస్ వేసుకో.
3:30కు లేస్తేనే ఈ టైం అయింది.
ఏం లే, 5 o'clock వరకు వెళ్ళొచ్చు అంటలే.
5 వరకు అని చెప్పి రాకి
మెసేజ్ ఇచ్చారు కావాలి చెప్పేలే.
మెసేజ్ ఏమో 5కి.
ఆహా, 4:45కి వీళ్ళు అక్కడ ఉంటే 5 o'clockకి బస్సు వస్తుంది, పోవాలి అని చెప్పారు. నాకు తెలిసి సాయంత్రం అవుతుందో మధ్యాహ్నం అయితే, టైమింగ్స్ అయితే ఏం చెప్పలేదు.
అంత
మధ్యాహ్నం అవుతుంది మా, మేము స్కూల్లోనే ఉంటాం,
అవునా?
సరే
వచ్చేస్తాం.
మరి బ్యాగ్ తెచ్చుకోవద్దు అన్నారు కదా కన్నయ్య.
సరే సరే
సగం ముగ్గురు లాస్ట్ 3 పీరియడ్స్ పెట్టుకోమంటారు మనం
సరే సరేలే. అదే అప్పుడు మనకెందుకు, ఇప్పుడు మనం చెప్పిన పనికి మనం వెళ్తున్నాం, వచ్చినాక అది మనం అదైతే అది అయిపోయింది కదా.
ఒకవేళ తొందరగా ఇంటికి పోమంటే ఎవరితోనన్నా కాల్ చేపి.
సరే.
కాల్ చేస్తే నేను వస్తాను, నువ్వు రోడ్డు క్రాస్ చేసే లోపల నేను వచ్చి తీసుకొస్తా, సరేనా?
వచ్చేస్తారు, డాడీ వస్తారు, ఎక్కువసేపు వెయిట్ చేయకు.
కరెక్ట్ స్కూల్ టైమింగ్లోనే నేను వస్తాను, అయిపోయే టైమింగ్.
నీకు తెలియదు వాడికి తెలుసు.
టీచర్ చెప్పింది ముందే, మాకు అన్నీ చెప్పింది, పంపించింది ముందే వస్తారు మీరు స్కూల్లో లాస్ట్ పీరియడ్కి అట్లా వస్తారు మీరు.
ఓకే,
సరే అట్లయినా సరే నువ్వు వచ్చిన సైకిల్ తీసుకెళ్తలే కాబట్టి.
జస్ట్ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే డాడీ వస్తాడు ఏ టైం అయినా సరే. సరేనా?
నేను స్కూల్ ఇంటికి డైరెక్ట్ వచ్చేస్తా, ఫోన్ చేసి వచ్చేస్తా, వస్తా.
సరే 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 సరే, ఫోన్ చేసి వచ్చేసి.
సరేలే. దా అయిపోయిందా?
కీస్ తీసుకున్నావా?
కేసు తీసుకున్నారా?
పోదామా?
బయట వాతావరణం సింహ చీకటి ఉందిరా, చాలా లైట్ లేదు, జాగ్రత్త సిగరెట్.
కింద లైట్ పాములు గీములు ఉన్నాయి మరి.
మామూలు గేములు ఉంటాయి. పిల్లలు ఆల్రెడీ వచ్చేయండు. ఈ అమ్మాయి ఈ కొడుకులు ఫాస్ట్గా వస్తారు రా. అందరూ ఆల్రెడీ వచ్చేసిండ్రా.
రావట్లేదు. మా మనోభావాలు దెబ్బతిన్నాయి.
లోపలికి వెళ్ళేది లేదా?
ఒకటి.
ఫోన్స్ తీసుకెళ్తున్నారా? Phone phone phone.
Phone ఏం లేదు అంకుల్, వన్ డేకి ఫోన్. దేవుడు క్రాంతి.
ఏ పిలుస్తున్నారు కదా అక్కి. హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Kamalakar home YouTube channel అనమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.